చాలా మంది కరప్ట్ అయిపోయారు. ఎంఆర్ఓలు డబ్బులు పదివేలకు ఇరవై వేలకు అమ్ముడు పోయి ఆన్లైన్లో రికార్డు మార్చే పరిస్థితి తెచ్చుకొచ్చారు. చాలా దగ్గర ఇదే ప్రాబ్లం ఉంది. ఇవన్నీ మారాలా మారాలంటే ఇప్పుడు సరైన పనిష్మెంట్ అనేది ఖచ్చితంగా జరిగితే రాలా. నాకు మన కలెక్టర్ విజయరామరాజు గారి మీద ఎక్కువ నమ్మకం ఉంది. చాలా జెన్యూన్ వ్యక్తి ఆయన, ఖచ్చితంగా మంచి నిర్ణయం తీసుకుంటాడు. ఆ రోజు ఏ ఎంఆర్ఓ అయితే ఈ దారుణాన్ని ఒడిగట్టిందో ఆ ఎంఆర్ఓను సర్వీస్ నుంచి డిస్మిస్ చేయాలా. అట్లాగే ఎవరైతే ప్రోద్బలం చేసి ఈ రికార్డు మార్పించారో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలని కూడా ఈ సందర్భంగా మరొక్కసారి మనవి చేస్తూ, అతి త్వరలో మేము కలెక్టర్ గారిని కలిసి అతి మేము అతి త్వరలో కలెక్టర్ గారిని కలుస్తున్నాం. కలిసి ఈ తల్లికి ఎక్కడా భూమే లేదు, ఎక్కడా సాగు చేసే ల్యాండే లేదు. కాబట్టి దయతో సానుభూతితో పరిశీలించి ఆమెకు అసైన్మెంట్ కమిటీ పెట్టి రెండు ఎకరాలు ఖచ్చితంగా ఆ భూమినే మళ్ళా పట్టాగా ఇవ్వాల్సిందిగా కూడా మేము కలెక్టర్ గారిని విన్నవిస్తున్నాం. త్వరలో కలెక్టర్ గారిని ఇదే రిక్వెస్ట్ కూడా కలవబోతున్నాం. అట్లాగే రాబోయే రోజుల్లో ఒకటే చెప్తున్నాం అందరికి కూడా, ఎక్కడైనా ఇట్లాంటి సమస్యలు ఉంటే దయచేసి మాలాంటి వ్యక్తుల దృష్టికి తెండి, మేము పోరాడతాం. ఆత్మహత్యలు జవాబు కాదు, ఆత్మహత్యలు సొల్యూషన్ కానే కాదు. ఇట్లాంటివి చాలా మంది నాయకులు ఉండారు, మాలాంటి వ్యక్తులు ఎంతో మంది ఉండారు. మేము ఖచ్చితంగా కలెక్టర్ లెవెల్లో పోరాడతాం. మా వల్ల కానప్పుడు అవసరమైతే కోర్టుకైనా పోతాం. అంతేగాని ఆత్మహత్యలు సొల్యూషన్ కానే కాదు. దయించి అందరికీ కూడా విన్నవిస్తున్నాం. ఈ ఈ ఈ ఆరు మండలాల్లో రాజంపేట ఆరు మండలాల ప్రజలందరికీ కూడా చెప్తున్నాం, దయచేసి ఎక్కడైనా ఇట్లాంటి సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురండి, మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. పార్టీలతో సంబంధమే లేదు. ఇక్కడ మన మనం సమాజం బాగుండాలా, దానికోసం ఈ ప్రయత్నం. ఇక్కడ చాలా మంది పెద్దలు కూడా దానికోసమే పరిగెడతారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇది సొల్యూషనే కాకూడదు. ఏదున్నా మా దృష్టికి తీసుకురండి. నా పేరు మేడా విజయశేఖర్ రెడ్డి, ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. నేను పోరాడతా, అందరితో కలిసి పోరాడదాం. ప్రతి ఒక్కరు ఎక్కడ తప్పు జరిగినా సరిదిద్దడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఈ విషయంలో కూడా ఈ తల్లికి న్యాయం జరిగేంత వరకు విశ్రమించే పరిస్థితే లేదు. రకరకాల సంఘాలు వస్తున్నారు, రకరకాల పార్టీలు వస్తున్నారు, ఎవరి పని వాళ్ళు చేయనివ్వండి, మాకేం అభ్యంతరం లేదు. మేము కూడా ఒక ఇండివిజువల్ హోదాలో పార్టీలకు అతీతంగా ఈ రోజు ఆమెకు న్యాయం జరిగేదానికే ఈ రోజు వచ్చాం. నిజంగా రాజకీయం చేయాలనుకుంటే నిన్నే వచ్చేవాడిని, కానీ శవరాజకీయం చేయడం నాకు ఇష్టం లేదు. అందువల్ల ఈ రోజు వచ్చాం. ఖచ్చితంగా కలెక్టర్ గారు కూడా ఈ రోజు ఒంటిమిట్టకి వస్తున్నారు. ఆయన దగ్గర పోయి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఖచ్చితంగా ఆయనతో మాట్లాడి ఆ ఈ ఒక న్యాయం జరిగేట్టుగా మేము ఖచ్చితంగా పోరాడతాం. అట్లాగే ఈ తల్లికి రాబోయే రోజుల్లో ఎప్పుడు ఏ అవసరం ఆర్థిక అవసరాలు ఉన్నా ఖచ్చితంగా ఆదుకుంటాం. ఇది నా మాట, రాసి పెట్టుకోండి.
ఈమె గార్డియన్ ఎవరైనా ఉండండి, నాతో టచ్లో ఉంటే నేను నేను ఆమె చదువు కానీ, ఒకవేళ ఆమె చదువు ముందు చదువుకోవాలనుకున్నప్పుడు ఆమె ఫీజులైనా కడతాం, లేదు నెలకింత కనీస అవసరాల డబ్బులైనా ఇస్తా, ఆమె సెటిల్ అయ్యేంత వరకు ఇస్తామని కూడా ఈ సందర్భంగా పత్రిమాఖం పత్రిమాఖంగా పెద్దలందరి తరపున కూడా నేను విన్నవిస్తున్నా. దీంట్లో ఏ రాజకీయము లేదు,
ఇట్లాంటివి ఏవి జరగకుండా జరగకూడదు.
జరగకూడదు, ఈమెకి న్యాయం చేస్తాం ఖచ్చితంగా.
ఇప్పుడు కానీ.